హాయ్ అండి, welcome to Kalyani kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో పనసతొనలు చేసుకోబోతున్నాం. మనం వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మన పనసతొనలకి కావాల్సిన వస్తువులు: గోధుమ పిండి, ఉప్పు, కారం, జీలకర్ర, వాము, కస్తూరి మేతి. కస్తూరి మేతి లేని వాళ్ళు కొంచెం కరివేపాకైనా వేసుకోవచ్చు. నెయ్యి లేని వాళ్ళు కూడా నూనె యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత నెయ్యి మొత్తాన్ని పిండికైతే రబ్ చేసుకుంటూ మొత్తం పిండి మొత్తం పట్టించాలి. మనం చేతితో అలా ముద్దలాగా పట్టుకుంటే వచ్చినట్టు నెయ్యి సరిపోయినట్టు, లేదంటే మనకి నెయ్యి సరిపోనట్టు ఇంకొంచెం యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకొని ఒక 20 నిమిషాల పాటు నానబెట్టుకొని ఈ చపాతీ పిండిని ఒక చపాతీలాగా రుద్దుకోవాలి. ఇలా రుద్దుకున్న తర్వాత నాలుగు వైపులా అంచులు మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఆ అంచులు మొత్తం తీసి పక్కన పెట్టుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ చిన్న చిన్న ముక్కల్లో ఒక్కొక్క ముక్కని ఇలా మధ్యలో 4 లేదా 5 ఘాట్లు అయితే పెట్టుకోవాలి. దాన్ని తీసి పక్కన పెట్టుకొని మనము ఒకదాని వెంబట ఒకటి మెల్లిగా రోల్ చేసుకోవాలి. అంచులు చివరి వరకు అయితే కట్ చేయొద్దు, మిడిల్లో వరకే కట్ చేసుకోవాలి. అంచులు కట్ చేస్తే మళ్ళీ సరిగా రాదు, మిడిల్లో మాత్రమే కట్ చేసుకోవాలి. ఇలా 1 by 1 మొత్తం అయితే రోల్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి పనసతొన అయితే రెడీ అవుతుంది. నేనైతే ఇంకొన్ని చేసి వీడియోలో పక్కన చూపిస్తాను చూడండి. ఇంకొన్ని చేశాను చూడండి. తర్వాత ఒక బాండీలో ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కినాక మనం చేసుకున్న ఈ పనసతొనలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లో కాల్చుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇదేనండి ఈరోజు వీడియో.